Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత తన తండ్రి KCR పట్ల దోస్తీ వైఖరి ప్రకటిస్తున్నారు. ఆమె తన తండ్రి KCR పట్ల, పార్టీ అధినేత పట్ల దోస్తీ వైఖరి ప్రదర్శిస్తున్నారు, ప్రకటిస్తున్నారు. The same time party పట్ల ఆమె వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఒక ఇంప్రెషన్ కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చిన తర్వాత KCR కు నోటీసులు ఎట్టిస్తారు? KCR కు నోటీసులు ఇవ్వడం అంటే, తెలంగాణ జాతిపితకు నోటీసులు ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ జాతికి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్లేనని కవిత ఒక నిర్ధారణ చేశారు. ఆ తర్వాత ఆమె పెద్ద ఎత్తున ఒక ఆందోళన కూడా పూనుకున్నారు. ఇది కాళేశ్వరం కమిషన్ నోటీసులకు వ్యతిరేకంగా, ఆ నోటీసులపై నిరసనగా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఒక ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. సరే, ఇదంతా బాగానే ఉంది. అయితే కవిత గారు గులాబీ కండువాలు వేసుకోలేదు, రైట్, ఓకే. అండ్ తెలంగాణ జాగృతికి సంబంధించిన జెండాలు రెపరెపలాడాయి, తెలంగాణ జాగృతి కండువాలు కనిపించాయి. కనుక ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఉందా లేదా అనేది ఒక యాంగిల్. అండ్ మోరవర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు అనే విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కవిత దరిదాపుల్లోకి రాలేదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఈ మధ్యనే ఆమె మంచిర్యాల పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఈ వైఖరి కనిపించింది. బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఆమెకు వ్యతిరేకంగా కనిపించింది. అంటే ఆమె కార్యక్రమాల్లో పాల్గొనకూడదని ఒక నిషేధాజ్ఞలేవో ఆ పార్టీ శ్రేణులకు జారీ అయినట్టుగా మనకు కనిపిస్తోంది. కవిత తన తండ్రి ఆశీస్సులు లభిస్తాయేమో, తన తండ్రితో తనకి ఎటువంటి వైరం లేదు, తన తండ్రి మంచివాడే, తన తండ్రిని ఆయన చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులు, కొన్ని శక్తులు, కొన్ని దయ్యాలు ఆయనను మిస్గైడ్ చేస్తున్నాయనేది ఆమె చేస్తున్న ఆరోపణలు మనందరికీ తెలుసు. అండ్ ఇప్పుడు కవిత బీఆర్ఎస్ పార్టీ అధినేతకు మద్దతుగా ఆయనకు నోటీసులు ఇవ్వడానికి వ్యతిరేకంగా ఆమె చేపట్టిన ఉద్యమ కార్యాచరణకు పార్టీ నుంచి ఎందుకు సపోర్టు లభించడం లేదని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక పార్టీ అధినేతకు బీఆర్ఎస్ పార్టీ అధినేతకు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడం పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పూనుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు, ఉద్యమాలు నిర్వహించాలి. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఆ పని చేయకపోగా ఆ పని చేసిన కవిత గారిని వీలంత వరకు దూరం పెట్టడము, కవిత గారు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ఎటువంటి సపోర్ట్ ఇవ్వకుండా ఉండడము, ఇది దేనికి సంకేతం అనేది మనకు అర్థం కావడం లేదు. ఇది బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR కు, అలాగే అమెరికా నుంచి రేపో మాపో హైదరాబాద్కు చేరుకోబోతున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తెలిసి ఉండాలి. కేటీఆర్కు KCR కు తెలియకుండా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఇటువంటి ఆదేశాలు వెళ్ళాయని అనుకోవడం లేదు. ఎటువంటి ఆదేశాలు? KCR కవిత ప్రోగ్రామ్స్కు ఎవరు హాజరు కాకూడదు, కవిత చేపట్టే కార్యక్రమాలు అవి వ్యక్తిగతమైన కార్యక్రమాలు లాగా ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి కేటీఆర్, KCR ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఫైనల్గా మనం మాట్లాడదలుచుకుంది ఏంటంటే, కవిత ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని విధాలుగా తన తండ్రిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు చేసినా అవేవి కుదిరే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇందుకు కారణం ఏంటంటే, ఇప్పుడు అంటే దీనికి సంబంధించిన బేస్ ఏంటంటే, ఆమె ధర్నా చౌక్ దగ్గర వేలాది మందితో నిరసన కార్యక్రమం చేపట్టినా కూడా ఆ తర్వాతనైనా సరే పార్టీ అధ్యక్షుడు KCR ఆమెతో మాట్లాడతారని కానీ, మాట్లాడి ఉంటారని కానీ, లేకుంటే ఇంకోరెవరైనా ఆమెతో మాట్లాడి ప్రోగ్రాం బాగా జరిగిందని ప్రశంసిస్తారనో ఈ రకమైన ప్రచారం కూడా కొంత జరిగింది. కానీ అటువంటిది ఏమీ కనిపించని కారణంగా ఇక రాజీ వైఖరి అనేది లేనట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే ఏ విధంగా కూడా కవితకు ఆ పార్టీకి మధ్య నెలకొన్న గ్యాప్ పూడ్చే పరిస్థితి అయితే మనకేమీ కనిపించట్లేదు. కేటీఆర్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత బహుశా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఫుల్ స్టాప్ పడే అవకాశాలంటే కవితకు సంబంధించిన వ్యవహారంలో ఒక సీరియస్ ముగింపు పలికే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you very much.